మనకు మండల్ టౌన్కు ఆల్మోస్ట్ ఒక ఏడు ఎనిమిది వందల మీటర్ల దూరంలో మనకు ఒక ఇరవై గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ వచ్చిందండి. ఆల్మోస్ట్ దీనికి వచ్చేసి రోడ్డు ముప్పై మూడు ఫీట్లు ఉంటుందండి. ఒకటి రెండు మూడు మూడు మళ్ళీ వస్తాయి మనకు ఇరవై గుంటలు. మనకు రేటు కూడా చాలా తక్కువలో ఉందండి. ఇది మండల్ టౌన్ కాబట్టి చాలా బాగుంటుంది. మంచి ప్యూర్ రెడ్ సాయిల్ అండి. ఇగో ఇక్కడ మనకు ఇదంతా దారి.
Audio Jungle.
Jangaon జిల్లా నర్మెట్ట మండల్లో ఆల్మోస్ట్ ముప్పై ముప్పై మూడు ఫీట్ల కంటే ఎక్కువ ఉంటుందండి ఈ దారి. విలేజ్ కూడా జస్ట్ ఒక ఏడు వందల ఎనిమిది వందల మీటర్లే ఉంటుంది. ఇది విలేజ్ టు విలేజ్ రోడ్డు, నక్ష రోడ్ అండి. మనకు ఆ మొక్కజొన్న నుంచి ఇక్కడి వరకు వస్తుంది. మంచి స్కేర్ బిట్ అండి, చాలా బాగుంది. మన ఫోన్ షేప్లో ఉంటుంది సైటు. మంచి ప్యూర్ రెడ్ సాయిల్ అండి. మనకు జనగాం జిల్లాకు వచ్చేసి మనకు ఒక ట్వంటీ కిలోమీటర్ వస్తుందండి. హైదరాబాద్కి వచ్చేసి just hundred kilo hundred kilometre ఉంటుంది. ల్యాండ్ పరంగా ఎక్సలెంట్ ల్యాండ్, ఎలాంటి గొడవలు లేవండి. రా గవర్నమెంట్కి సంబంధించిన ప్రతి స్కీమ్ దీనికి వర్తిస్తుందండి. రైతు బీమా కానీ, రైతు బంధు కానీ ప్రతిదీ ఉందండి. Clear title. ఒకటి రెండు మూడు మళ్ళీ వస్తాయండి మనకు ఇక్కడ ఎగ్జాక్ట్గా. మంచి ల్యాండు, సూపర్ ల్యాండు, మంచి పెద్ద రోడ్డుకు ఉందండి. నక్ష road, village to village road. మనకు ముప్పై మూడు ఫీట్లు ఉంటుందండి రోడ్డు. ఎక్సలెంట్ సైట్ అండి ఇది. మనకు రేటు కూడా ఫైనల్ రేట్ వచ్చేసి మనకు పద్దెనిమిది లక్షలు చెప్తున్నారు, కానీ కూర్చుంటే కొద్దిగా తగ్గుతుంది మనకు, ఇంకొక వన్ ల్యాక్ అటు ఇటు కావచ్చు. ఇరవై గుంటలకు పద్దెనిమిది లక్షలు చెప్తున్నారండి. మండల్ టౌన్లో ఉంటుంది మళ్ళీ. మనకు ఎక్సలెంట్ సైట్ ఇది, చాలా బాగుందండి.